తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
జగన్ లాజిక్ అదిరింది. శవం దగ్గర పథకాలు, సమయం సందర్భం వేటితో పని లేదా? విషయం ఏంటి అంటే, వినుకొండలో ఏదైతే దారుణ హత్య జరిగిందో, మరి హత్య గావించబడినటువంటి రషీద్ ఆ కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తాడేపల్లి నుంచి వినుకొండ వెళ్ళారు. ఇక్కడ అనేక రకాలైన అంశాలపైన మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక విషయంలోకి వచ్చేసరికి ఆయన తాడేపల్లి నుంచి వినుకొండ వెళ్తానికి రోడ్డు మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ క్రమంలో ఏదైతే ప్రభుత్వ వాహనం ఉందో అది సరైన వాహనం కాదు అని చెప్పేసి, నాకు ఏదో అవుట్డేటెడ్ వెహికల్ పంపించాడు అని చెప్పేసి ఆయన ఆ వెహికల్ నుంచి దిగేసి మరలా వేరే వెహికల్. సో అక్కడ ఏంటి అంటే ప్రోటోకాల్ ప్రకారంగా పంపించాలి. సరే, ఇప్పుడు ఆయనకి ఏదో పెద్ద హెవీ వెహికల్ అడిగారో ఏదో కానీ ఆ వాహనంలో దిగి వెళ్ళిపోయారు. కానీ అదే కాన్వాయ్లో ఆయన ఏదైతే వాహనం ఎక్కి దిగారో బాగోలేదని ఆ వాహనం కాన్వాయ్ అక్కడ దాకా కంటిన్యూ అయింది. సో ఇది ఒక అంశం. దాని తర్వాత ఇక్కడ ప్రధానమైన అంశాలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్ళారు. సరే, చనిపోయిన వ్యక్తి, హత్య కాబడిన వ్యక్తి, గురి కాబడిన వ్యక్తి వైసీపీ కార్యకర్త, రైట్, పరామర్శించారు, తప్పులేదు. కాకపోతే ఇక్కడ కొన్ని రకాలైన అంశాలు ఉన్నాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పార్టీ చూడను, కులం చూడను, ప్రాంతం చూడను అని చెప్పేసి అన్నారు కదా. మరి ఎంతో మంది అనేక రకాలైన హత్యలకి, దాడులకి గురైతే ఏ రోజు కూడా ఏ ఒక్కరిని పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ విధంగా ఎందుకు వెళ్ళారు? మీరు గతంలో చూసుకుంటే ఎన్నో ఘటనలు ఉన్నాయి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో. సరే, తప్పు ఎవరిదో, పార్టీ ఎవరిదో అదే అనేది కూడా ఎక్కడ ప్రస్తావించవలసిన అవసరం లేదు. ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే ఏ ఒక్కరినైనా సరే పరామర్శించారా? పరామర్శించలేదే. అంతెందుకు, హోమ్ మినిస్టర్గా చేసింది ఎవరు సెకండ్ క్యాబినెట్లో? తానేటి వనిత గారు. ఆవిడ నియోజకవర్గంలోనే ఓ వైసీపీ వ్యక్తి, ఒక 20 ఏళ్ల యువకుడు, తను వాళ్ళ పెద్దమ్మో చిన్నమ్మ సబ్జెక్ట్ కరెక్షన్, ఆవిడ జెడ్పీటీసీ కూడాను. సో ఏదో ఒక చిన్న విషయంలో, పోస్టర్ల విషయంలో అనుకుంటా బహుశా, ఆ అబ్బాయిని ఫ్లెక్సీల విషయంలోనూ ఇబ్బంది పెట్టారు. చివరికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినా కానీ తీసుకోకపోతే అతను ఆత్మహత్యకు పాల్పడ్డాడు కదా. కనీసం ఆ అబ్బాయికి సంబంధించిన వ్యవహారంలో అయినా సరే ఆ అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడని పరామర్శ చేశారా? మీ సొంత పార్టీ కార్యకర్తే. అప్పుడు ఆ అబ్బాయి దళితుడు కాబట్టి దళిత మినిస్టర్ తానేటి వనిత గారిని, మేరుగు నాగార్జున గారిని, ఓన్లీ దళిత సామాజిక వర్గాలను మాత్రమే పంపించారు. సో ఇక్కడ కూడా కుల రాజకీయం.
సో ఇలా ఎక్కడ చూసినా ఎమ్మెల్సీ అనంతబాబు ఏదైతే హత్య చేశాడో డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని, దానికి సంబంధించి పరామర్శించారా? ఒక్క స్టేట్మెంట్ ఇచ్చారా? ఇవ్వాల. మరి ఎక్కడ ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లా. అమర్నాథ్ అనే పదో తరగతి చదువుతున్న బాలుడు అతను హత్య చేసినప్పుడు దానిపైన స్పందించారా కనీసం? లేదు. మరి అటువంటిది ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళారు. సరే, వెళ్ళడం తప్పని అనట్లా, వెళ్ళొచ్చు, పరామర్శించవచ్చు, వాళ్ళకి ధైర్యాన్ని నింపొచ్చు. కానీ ఇదే పని గతంలో ఎందుకు చేయలేదు ఒకటి. ఇక దాని తర్వాత ఇక్కడ అసలు మాట్లాడుకోవాల్సిన అంశాలు, శాంతి భద్రతలు క్షీణించాయి. ఏది చంద్రబాబు నాయుడు గారి హయాంలో పట్టుబని 40 రోజులు అవలా, ఈ లోపటే శాంతి భద్రతలు క్షీణించాయి. కాబట్టి ఢిల్లీ వెళ్తాను, ధర్నా చేస్తాను, మోదీ గారిని కలుస్తాను. సరే, కలవండి, తప్పులేదు, అది కూడా తప్పులేదు. రాష్ట్రపతి పాలన వస్తే బాగుంటుంది. 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు జరిగింది ఏంటి? అసలు ఎటువంటి పరిపాలన కొనసాగించారు? ఎక్కడ చూసినా కానీ హత్యలు, మానభంగాలు, గంజాయిలు, దాడులు, అరెస్టులు, కేసులు ఇవే కదా. మరి ఏ రోజు కూడా దానికి సంబంధించిన మాటలు మాట్లాడాల. ఇప్పుడు ఈ 40 రోజుల్లోనే అఫ్కోర్స్ దురదృష్టకరంగా కొన్ని చోట్ల ఘటనలు జరిగినాయి, జరగలేదని మాత్రం ఎవరు అంటానికి వీలు లేదు. దీనిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిందే. కానీ అసలు ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీరు వద్దు అని చెప్పేసి గంప గుర్తుగా కూటమి వైపు వెళ్ళారు అంటే ఇంకా మీరు ప్రజాస్వామ్యాన్ని కూడా అవమానించేలాగా నేను వెళ్ళి అదిగో అసలు వీళ్ళు ఇలా చేస్తారు అలా చేస్తారు, రాష్ట్రపతి పాలన వస్తే బాగుంటుందంటే ఏంటి అసలు దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన అంశం. ఇక ఇందులో ఇంకో కీలకమైన అంశం ఉంది. అదేంటి అంటే, సరే రషీద్ కుటుంబ సభ్యులను పరామర్శించారు, వచ్చారు, కానీ పథకాల గురించి మాట్లాడతారంటే
ఇదే జగన్ ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే గత 5 సంవత్సరాల పాలన చూడండి, ప్రతి క్వార్టరు ఆ 3 నెలలు అయిపోయిన వెంటనే విద్యా దీవెన మరుసటి క్వార్టర్లో వచ్చేది. ఈరోజు జనవరి, ఫిబ్రవరి, మార్చు క్వార్టర్ విద్యా దీవెన పోయింది. ఏప్రిల్, మే, జూన్, ఇప్పుడు మళ్ళీ జూలైలో ఉండం, 2 క్వార్టర్లు విద్యా దీవెన అనేది బకాయిలు. జగనే ఉండింటే విద్యా దీవెన అన్నది ప్రతి 3 నెలలకు ఒకసారి 3 నెలలు అయిపోయిన వెంటనే జగన్ ఇచ్చేవాడు.
అదే మీ జగనన్న ఉంటే ఏది అమ్మఒడి వచ్చేది, వసతి దీవెన వచ్చేది అని చెప్పేసి అంటున్నారు కదా. అసలు మీరు మీ పథకాలు మాకు వద్దు బాబు, పథకాలంటేనే ప్రజలు భయపడిపోయి మాకు వద్దు బాబు అని చెప్పేసి ఇచ్చిందే మన తీర్పు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ నమ్మకం కేవలం పథకాలనే. ఆ పథకాలు పథకాలు పథకాలనే ప్రజలకి పథకాలతో విసిగించేసి డెవలప్మెంట్ అనేది పక్కన పెట్టేసి, నిరుద్యోగ యువతను పక్కన పెట్టేసి, ఉద్యోగస్తులనేమో వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా తొంగలో తోసేసి, మద్యపాన నిషేధం అని చెప్పి పక్కన పెట్టేసి, అసలు అమరావతి రాజధాని అయితే ఇక అది కంప్లీట్ క్లోజ్ అనమాట.
ఇవన్నీ చేసేసి ఇంకా జగన్మోహన్ రెడ్డి నేనుంటే మీకు ఆ పథకం ఇచ్చేవాడిని. వాళ్ళకి పథకాలు కాదు కావాల్సింది, రాష్ట్ర అభివృద్ధి, యువత భవిష్యత్తు, తర్వాత తరాలు బాగుపడాలి అనే ఉద్దేశంతో బ్రహ్మాండంగా గెలిపించారు. అంతేగాని మీరు అంటున్నట్లుగా ఏది ఇంకో 4 పథకాలు ఇంకో 10 రూపాయలు ఎక్కువ వస్తాయనో ప్రజలు వేసింది కాదు. అఫ్కోర్స్ ఉండి ఉండవచ్చు, తక్కువ శాతం మంది ఉంటారు. కానీ మీరు 40% మంది, 40% ఓటింగ్ పడింది అంటున్నారు, 85% మంది లబ్ధిదారులకు ఇచ్చాను అంటున్నారు, 85% మంది లబ్ధిదారులు ఉన్నారని. మరి ఏమయ్యారు మిగతా వాళ్ళు? ఏం కోరుకున్నారు? పథకాలు కోరుకోవాలా? ఆ పథకాలే కోరుకుంటే మరలా మిమ్మల్ని అధికారం చేయమని చెప్పేసి ఇచ్చేవాళ్ళు. ప్రజలు కోరుకుంది డెవలప్మెంట్, ప్రజలు కోరుకుంది స్వాతంత్రం, ప్రజలు కోరుకుంది వాక్ స్వాతంత్రం. చాలా మంది నోరు తెరిచి మాట్లాడటానికి కూడా ఇబ్బంది పడ్డారు. ప్రజలు కోరుకుంటుంది అభివృద్ధి. ఏంటి అభివృద్ధి? ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేది. కానీ ఇప్పటికీ ఆ వందనం పథకం పడలేదు, ఈ పథకాలు ఎప్పుడు వేస్తారు, లేకపోతే నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు? ఇక్కడ మెగా డిఎస్సి రాగానే నోటిఫికేషన్ ఇచ్చింది ఎవరు? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కమిట్మెంట్ తో ఉన్నప్పుడు గత ప్రభుత్వ హయాంలో మేము అంతా మంచి చేసామన్నారు కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత శ్వేతపత్రాలు విడుదల చేశారు. ఒక్క శ్వేతపత్రం పైన అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారా? ఎందుకు స్పందించలేదు అంటే ఒప్పుకున్నట్టేనా? చంద్రబాబు నాయుడు గారు ఏం చెబితే అది వాస్తవమేనని? ఆ శ్వేతపత్రంలో చెప్పినన్ని వాస్తవమే కదా. మామూలు శ్వేతపత్రాలు అంటేనే ఆషామాషి ఏం చేయరు, మొత్తం స్క్రూటినీ చేసి ఏంటి ఎక్కడెక్కడ ఏ తప్పులు ఉన్నాయి, ఏ తడికలు ఉన్నాయి మొత్తం తీసే వాళ్ళు శ్వేతపత్రం విడుదల చేస్తారు. సో ఆ విడుదల చేసిన శ్వేతపత్రం పైన ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఇది పరిస్థితి, శ్వేతపత్రంలో ఇలా చేశారు అని చెప్పేసి అక్కడ మీరు అబద్ధాలు చెప్తున్నారని ఏదైనా సరే ఏ రోజైనా సరే దాన్ని కౌంటర్ చేసే ప్రయత్నం చేశారా? చేయలేదంటే ఖచ్చితంగా అది వాస్తవమని అర్థం చేసుకోవాలిగా. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మీరు మృతుడి కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శ చేయండి. శవం దగ్గర రాజకీయాల గురించి మాట్లాడకూడదు, అయిపోయింది. అక్కడ అయిపోయిన తర్వాత ఆ పరామర్శ ముగించేసుకొని వచ్చి నెక్స్ట్ రోజు పెట్టండి ప్రెస్ మీట్ పెట్టి, ఇదిగోండి శాంతి భద్రతలు ఎంత దరిద్రంగా ఉన్నాయి, సో ప్రభుత్వం ఏం చేస్తుంది, మంత్రులు ఏం చేస్తారు, హోమ్ మినిస్టర్ ఏం చేస్తారు నిలదీయండి. దీనిపైన మీరు సరిగ్గా కనుక శాంతి భద్రతలు పరిరక్షించకపోతే నేను కేంద్రం పెద్దల దగ్గరికి వెళతాను, హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆశ్రయిస్తాను అని చెప్పి చెప్పండి. కానీ ఇవేమీ కాకుండా నేను డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళిపోతాను, లేకపోతే అసలు ముందు పథకాలకి దానికి సంబంధం ఏంటి? ఇప్పుడు పథకాలు అనేవి ఎప్పుడు వస్తాయి? అసలు ప్రభుత్వం ఏర్పడి ఎన్ని రోజులు వేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని రోజులకు పథకాలు వేశారు? ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. సో ఇంకా ఇలా మాట్లాడుకుంటా పోతా ఉంటే రోజు రోజుకి రోజు రోజుకి వైసీపీ నాయకులే ఇబ్బంది పడతా ఉన్నారు, బయటికి రాలేక, ఏం చెప్పుకోలేక. మరి ఆ పరిస్థితి తీసుకొచ్చింది ఎవరో ఇంకా మీరే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత ఏ నాయకుడు అంత గట్టిగా వచ్చి మాట్లాడింది లేదు మైక్ ముందు.
సో దానికి కారణం ఏంటో మరి విశ్లేషించుకోవాలా. అంత సెల్ఫ్ డిఫెన్స్ లో పడిపోతున్నారా, సెల్ఫ్ గోల్స్ వేసేసుకుంటున్నారా ఏంటి అనేది. సో ఒక్కొక్క అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని రెండు రెండు మెట్లు ఎక్కేలాగా ఉండాలి. కానీ ఆ అవకాశం దాన్ని దుర్వినియోగం చేసుకుని ఇంకొంచెం కిందకు జారిపోయేలాగా ఉంటే మాత్రం ఇంక వైసీపీ మరి ఇంకా 5 సంవత్సరాలు అంటే ఒక నెల మాత్రం అయింది, ఇంకా 59 నెలలు ఉంది ఎన్నికలకి. ఎలా నెట్టుకెళ్తారో ఏమో కానీ మొత్తం మీద అయితే మాత్రం ఈ నెల రోజులకి జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేకపోతున్నారు కూటమి అధికారంలో ఉండడం అనే దాన్ని మాత్రం స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యేలాగా జగన్మోహన్ రెడ్డి గారే బయటపడిపోయారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు లాజిక్ ఏంటో కానీ ఆ లాజిక్ అదిరింది అనుకోవాలా, మరి దానివల్ల ప్రజలు బెదిరారు అనుకోవాలా. కానీ శవం పరామర్శనకు వచ్చి పథకాల గురించి మాట్లాడిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.